మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ NTR తెలుగువారిగా పుట్టడం మన అందరికీ గర్వకారణమని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ NTR 102వ జయంతి సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy Telugu Desam కార్యకర్తలతో కలిసి మాట్లాడుతూ, ప్రపంచంలో తెలుగువారి కీర్తిని రెపరెపలాడించిన మహానుభావుడు స్వర్గీయ NTR అని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి స్వర్గీయ NTR మనుమడు నారా లోకేష్ బాబు కొనసాగిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నారని వివరించారు. మన అందరం NTR ఆశయాలు కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు ప్రజలు గర్వించదగ్గ రోజు. భారతదేశ చరిత్రలో తెలుగు భాషకి, తెలుగుతనానికి గౌరవం తెచ్చిన కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 102 పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహానాడులో కూడా కొన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. వారి ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలు, తెలుగు భాషను గుర్తింపు తెచ్చిన విధానం, తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల 10 రోజుల్లోనే రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. వారిని స్ఫూర్తిని తీసుకొని నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ రోజున వారి ఆశయ సాధనలో నిరంతరం కృషి చేస్తూ తండ్రికి మించిన తనయుడిగా, తాతకు మించిన మనవడిగా ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు NTR ఆశయాలను ముందుకు తీసుకుపోవటంలో, పేదవారిని హక్కును చేర్చుకోవటంలో, పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాల అండగా ఉండటంలో తాతని మించిన మనవడుగా వారు ఉంటూ 3 తరాల తెలుగు ఖ్యాతిని పెంచడంలో ఎన్టీ రామారావు గారి ఆశయాలను మేము అందరం కూడా కొనసాగిస్తామని ఆయన పుట్టినరోజున సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. 102 సంవత్సరాలు పూర్తయి ఇప్పటికి కూడా వారు పేద బడుగు బలహీన వర్గాల హృదయాల్లో ఉన్నారంటే రాముడుగా, కృష్ణుడుగా, దేవుళ్ళుగా కొలిసేటువంటి ఎన్టీ రామారావు గారు మన తెలుగువాడిగా పుట్టడం మనందరి గర్వకారణం. అందుకే మహానాడు సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాన్ని తప్పకుండా kavali నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.